నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను విశాలని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళకుండా ఇటు ప్రజల్లోకి వెళ్ళి ప్రజలు గొంతు వినిపించాలని ప్రజలకు వెళ్ళడం చూస్తానే ఉన్నాం ఇంతకుముందు ఎన్నో పర్యటనలు చేశారు మరి ముఖ్యంగా చూసుకుంటే మన భీమవరం పెళ్లి కన్నా వెళ్ళారు నిన్న అనంతపురం పెళ్లి కన్నీ వెళ్ళారు నిన్న అనంతపురంలో జరిగిన పెళ్లి విషయంలో కూడా అక్కడ మహిళలకు ఎంత ఇబ్బంది పడ్డారు అక్కడ ఉన్న మహిళ కూడా అస్వస్థతకు గురై హాస్పిటల్ కూడా వెళ్ళారు సో ఇలా జరుగుతూ వస్తుంది దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అర్నలిస్టు జొనరల్ గడ్డ శ్రీనివాస్ గారు ఉన్నారు వారి నాటి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్కారం సార్ జగన్మోహన్ రెడ్డి ఇక్కడ పర్యటన చేసిన విధ్వంసమే వారు ముఖ్యంగా చూసుకుంటే మొన్న భీమవరం నిన్న అనంతపురం జిల్లాలో ఒక పెళ్లి వెళ్ళి అక్కడ కూడా ఎంత విధ్వంసం సృష్టించి అక్కడ వాళ్ళ సెక్యూరిటీ కూడా ఎంత ఓవరాక్షన్ చేయడం జరుగుతూ వస్తుంది వారు ముఖ్యంగా చూసుకుంటే అక్కడ ఉన్న మహిళలు కూడా ఎంతో ఇబ్బంది పడి ఒత్తిడికి గురయ్యి కూడా అస్వస్థతకు గురయ్యి వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది అసలు ఎలా చూడాలి దీన్ని ముందుగా ప్రేక్షకులందరికీ డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడు కాబట్టి హోదా పక్కన పెట్టండి ప్రతిపక్ష నాయకుడిగా ఇవాళ జెండా జాతీయ జెండా ఎగరేయాలి కానీ ఎక్కడా కూడా అలాంటి సందర్భంగా అనిపించలేదు ఇంతవరకు ఇప్పటివరకు రోజున ఆయన స్వాతంత్రం వచ్చి మరి ఇన్ని సంవత్సరాలు అయింది ప్రతి సంవత్సరం కూడా మనం దాన్ని ఒక పర్వదినంగా గడుపుకునే జరుపుకుంటాం మనం అలాంటి ఒక గొప్ప అవకాశం అది ఒక జెండా ఎగరేయటం అనేది ఎవరికైనా అంటే భక్తికి అది తార్కాణం దేశాన్ని గౌరవిస్తున్నాం అని చెప్పుకోవడానికి మరి అలాంటి దానికే ఇతను రాలేదు ఎవరో సజ్జల రామకృష్ణారెడ్డితో ఆ కార్యక్రమాన్ని మామ అనిపించేశారు అంటే దేశం మీద దేశభక్తి మీద ఎన్నుకుండే విధానం ఏంటో మన దీన్ని బట్టి అర్థమవుతుంది మరి దేశం కోసం ఆలోచించినవాడు ప్రజల కోసం ఆలోచించిన ఇంకే ఇంకేం ఆలోచిస్తాడు అంటే తన కోసం తనే ఆలోచిస్తాడు అదే జరిగింది కూడా ఇందా అంటే తను సంపాదించుకోవడం దాచుకోవడం దోచుకోవటం ఇలాంటి మనిషికి కనీసం కనీసం మినిమం ఇది ఆ జెండా ఎగరేయాలన్న ఆలోచన కూడా రాకపోవడం అనేది అలాంటిది తగుదనమ్మ అంటే పెళ్ళిళ్ళకి పేరెంట్ వాళ్ళకి పిలవని పేరెంట్ వాళ్ళకి అలాగే రైతులు హ్యాపీగా ఉంటే వాళ్ళ పంటలు అమ్ముకుంటుంటే వాళ్ళు అమ్మకుండా వాళ్ళు చంద్రబాబు చేయడానికి ఇలాంటివన్నీ చూసాం మనం ఈ సంవత్సర కాలంలో ఫ్రస్ట్రేషన్కి గురయ్యి అధికారం కోల్పోయిన తర్వాత ఎత్తిపోయి ఎక్కడంటే అక్కడికి పిలిచినా పిలవకపోయినా అక్కడే సమస్య ఉన్నట్టు వెళ్ళిపోవటం ఒక వేరంగం సృష్టించడం ఒక నాలుగు ఒక మూడు నాలుగు వేల మంది ఒక ప్రైవేట్ సైన్యంలాగా తయారు చేసుకుని వెళ్ళిపోవటం ఎక్కడికి వెళ్ళినా వాళ్ళే ఉంటారు శ్రీకాకుళం వెళ్ళినా వాళ్ళే ఉంటారు చిత్తూరు వెళ్ళినా వాళ్ళే ఉంటారు చంద్రపూడి వెళ్ళినా వాళ్ళే ఉంటారు ఇంక వీళ్ళ ప్రత్యేకంగా ఒక దళం అది ఆ దళం వేసి జరుగుతుంటాడు వాళ్ళే జనం అనుకుని భ్రమించేలాగా చేస్తాడు అందరికీ ఇదిగో నా బలం అంటాడు మళ్ళీ ఎక్కడ బలం ఉంది పులివెందులు ఏమైంది ఎలా చేతులు పడిపోయారు పదో వంతు ఓట్లు కూడా రాలేదు సొంత కంచుకోట పులివెందుల్లో ముప్పై ఏళ్ళ తర్వాత పెట్టారు ఎలక్షన్స్ ముప్పై ఏళ్ల తర్వాత దిమ్మదిరిగే సమాధానం చెప్పారు పులివెందుల ప్రజలు అంటే పులివెందుల్లో కూడా ఏ ఏమాత్రం వాళ్ళకి సానుభూతి లేదు కానీ ప్రజాభిమానం ఉంది అని చెప్పేసి ఒక రకమైన ప్రద బల ప్రదర్శన కోసం మాత్రం ఈ నాలుగు వేల మూడు వేల మంది ఎక్కడికి వెళ్ళినా వేసుకెళ్ళటం అక్కడ ఒక వేరంగం సృష్టించడం ఓ సందర్భంలో కూడా అన్నాడు కావాలని మీరు భోజనాలు పెట్టాలా మీకేంటి సంబంధం మాకోసం అభిమానితో వస్తున్నారు లక్షలాది మంది జనం వస్తున్నారని ఎటకారంగా చంద్రబాబు నాయుడు గారి గురించి ఉద్దేశించి మాట్లాడాడు ఇట్లా మీరు ఎవరు ఆపటానికి అన్నట్టు మీరు మీరు బ ఏర్పాట్లు కూడా సరిగ్గా చేయట్లేదని ఏదేదో మాట్లాడారు సో ఎలాంటి ఏర్పాట్లు చేయాలి వచ్చేటప్పుడు మీరు ఏదన్నా ఒక కార్యక్రమానికి వస్తున్నామంటే ఒక సంయమనం ఉండాలి సరే ఏదో రైతుల దగ్గర పరామర్శించడానికి వెళ్ళినప్పుడు సంఘటనలు అంటే అలా అనుకుందాం ఈ పెళ్ళిళ్ళు కూడా లొల్లి పెళ్ళిలో లొల్లి ఏంటి అక్కడ ఏం జరుగుతుంది అక్కడ ఎంతమంది రాజకీయ నాయకులు పెళ్ళిళ్ళకి వెళ్తూ ఉంటారు ఎంత సౌమ్యంగా ఉంటుంది ఎంత హుందాగా ఉంటుంది ఇలాంటి పద్ధతి ఎక్కడైనా మనం చూస్తామా ఇక్కడే చూస్తాం ఒక జగన్మోహన్ రెడ్డి తల్లి పెళ్లి కాదు తద్దినంగా వెళ్ళినా కూడా దాన్ని రసాభస చేయడం ఇతని ఉద్దేశం ఈ ఉన్న జనం కూడా అలాంటి వాళ్లే ఈ రఫారఫా బ్యాచ్ పైగా రఫారఫా నేమో సమర్థిస్తాడు తప్పే ఉంది అంటాడు మరి అలాంటప్పుడు ఏముంటుంది అంతే ఉంటుంది కార్యకర్తలకి ఇప్పుడు ఒక నాయకుడు కూడా సరిగ్గా ఉంటే కార్యకర్తలు అంతే ఉంటారు యథా రాజా సో ఇక్కడ కూడా జరుగుతున్నది అదే వాళ్ళు వీరంగ సృష్టిస్తే మరి నిజంగా కొంతమంది మహిళలు అయితే చాలా ఇబ్బందులో పడ్డారు అక్కడి నుంచి ప్రాణభయంతో పరుగులు పెట్టారంట సో ఇదంతా ఎంత ఎంత హాస్యాస్పదంగా ఉందంటే అందరు చీంటున్నా కూడా ఆయనకు అర్థం కావట్లేదు అది నిన్న జరిగిన అదే సంఘటనలో ఒక అంబులెన్స్లో కూడా దగ్గర దగ్గర మరి ఒక హాఫ్ అన్ అవర్ ఎంతో ఆగిపోయిందంటారు ట్రాఫిక్లో పడి నిజంగా అందులో అంతకుముందు ఒకసారి ఇదే ఇదే సందర్భంలో అంబులెన్స్లో ఆగిపో ఒక వ్యక్తి చనిపోయాడు కూడా ఆ సంఘటన మనం చూసే ఎంతో ముందు ఇదే జగన్మోహన్ రెడ్డి కాన్వై ఇబ్బందులు ఇబ్బందులు గురిచేసినప్పుడు మరి ఇప్పుడు కూడా అదే సంఘటన మరి ఇంకోసారి జరుగుంటే మరి ఇంకో మచ్చబడి ఉండేది మచ్చ అంటే వాళ్ళకి అదే స్కోరు అంటే ఇప్పుడు ఎలా ఉందంటే మంచి చెడ్డని రెండు ఉంటాయి మంచి మంచిగా వాళ్ళ స్థానం సంపాదించినప్పుడు చెడ్డగానైనా సరే దాన్ని బలంగా ప్రూవ్ చేసుకోవాలి అంటే ఆ రకంగా దిగదారిపోతున్నారా అనిపిస్తుంది అనమాట సో అలాంటి జనాలనే వీళ్ళు ప్రోత్సహిస్తారా అలాంటి వాటే వీళ్ళకుంటారా అంటే అక్కడ సుధర రామకృష్ణారెడ్డి మా వాటర్లు వేరే అని అంటే ఈ రఫారఫా బ్యాచ్ వాళ్ళ వాటర్ల అంటే వీళ్ళకి ఎంతవరకు అధికారులు ఉన్నారు కంటే రిగ్గింగ్లు చేసి ఒక్కొక్కటి పది మంది ఇట్లా ఓట్లు వేసుకునే ఒక కల్చర్ నుంచి ఇవాళ అధికారం కోల్పోయి ప్రతిపక్షంలో కూర్చున్న తర్వాత ఫ్రస్ట్రేషన్ తట్టుకోలేని పరిస్థితి అనమాట పెళ్లిళ్ళు కూడా మరి ఈ పద్ధతి అసలు ఎక్కడ కూడా ఎవరు కూడా సంబంధించరు చాలా కూడా అని కూడా అంటున్నారు మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి చెల్లి సొంత చెల్లినే నమ్మట్లేదు వాళ్ళ అన్నయ్యని మరి ఏపీ ప్రజలు నమ్ముతారంటే మీరు ఏమంటారు ఆవిడ కూడా మాట్లాడుతున్నారు కదా నిజంగా ఇక్కడ పులివెందుల్లో పోటీ చేసిన దగ్గర వంద ఓట్లు కాంగ్రెస్ కూడా వచ్చినాయి మెల్లగా కాంగ్రెస్ పుంచుకుంటుందా అని కూడా అనిపిస్తుంది ఎందుకంటే సాంప్రదాయ ఓటర్లు ఉన్నారు కాంగ్రెస్కి పులివెందుల్లో అంటే రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి అలాగే వివేకానంద రెడ్డి గారి దగ్గర నుంచి ఎవరైతే కాంగ్రెస్ని నమ్మి ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు వంద ఓట్లు అనేది ఒక సంఖ్యపరంగా మనం చూస్తున్నాం కానీ సో మొత్తంగా అయితే కాంగ్రెస్ పునరుజ్జం చేసుకుంటుందా అని కూడా మనం ఆ కోడలో ఆలోచించవచ్చు అదే జరిగితే రేపటి రోజుల్లో ఇంకా తెలుగుదేశంతో పాటు రెండో స్థానంలో కాంగ్రెస్ వస్తేమో కూడా ఆశ్చర్యపడక్కర్లేదు మూడో స్థానంలోకి వైసీపీ దిగజారిపోయే పరిస్థితి చాలా అంటే ఇప్పటికీ అసలు మూడో స్థానం కాదులేండి పదో స్థానం అంటారు దాన్ని ఎందుకంటే పదో వంతే వచ్చినాయి ఓట్లు వాళ్ళకి ఏది తెలుగుదేశంతో పోల్చుకుంటే అలాగే ఆ పదో స్థానంలో కా వైసీపీ ఉంటుందా రెండో స్థానానికి కా మరి కాంగ్రెస్ ఎగబాగుతుందా అంటే కూడా రేపటి రోజుల్లో జరిగినా జరగచ్చు నెక్స్ట్ మరి జగన్మోహన్ రెడ్డి ప్లాన్ ఏంటి ఇప్పటికే మెయిన్ ఎలక్షన్లకే పదకొండు సీట్లు కూర్చోబెట్టారు మొన్న చూసుకుంటే పులివిందులో జడ్పీటీసీ ఎలక్షన్లోనే మొత్తం అక్కడ ఓడిపోయి మనం చూసాము అయితే నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి ప్లాన్ ఏంటంటే ఏం చెప్తారు జగన్మోహన్ రెడ్డి ప్లాన్ ఏముందండి ఇంకా అప్పుడు కేసులు ఎదుర్కొంటున్నారు పాత కేసులు ఏవైతే ఉన్నాయో పది ఏళ్ళు బెయిల్ మీద ఉన్నవి అవి ఒక్కొక్కటి మళ్ళీ తెర మీదకి వచ్చి వాటి కూడా తీర్పులు దగ్గరలోకి వచ్చాయి అంటున్నారు నలభై రెండు వేల ఏదైతే అక్రమ ఆర్జన ఉందో నలభై రెండు వేల కోట్ల సంబంధించి అవి కూడా ఒక్కొక్కటిగా ముందుకు వస్తున్నాయి ఇవన్నీ ఉండగానే ఈయన ఐదు సంవత్సరాల్లో చేసిన స్కాములన్నీ మనం బయటకు వచ్చేసినాయి ఒక్కొక్కటిగా మరీ ముఖ్యంగా మిగతా ఎలా ఉన్నా కానీ లిక్కర్ స్కామ్ అయితే పూర్తిగా పేక్క చుట్టుకుంటుంది అంటున్నారు ఎందుకంటే వేదిలా ఉన్నా కానీ ఈడీ కానీ సిబిఐ కూడా ఇవాళ టెకప్ చేస్తే ఇంకా త్వరలోనే ఇంకా చెక్ పెట్టేసే పరిస్థితి అయితే ఉంది వైసీపీకి అదే జరిగితే కనుక ఇప్పుడు ఈ పదకొండు స్థానాల్లో ఏదైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళు కూడా ఉంటారా వాళ్ళు కూడా బయటికి వెళ్ళిపోతారా ఖాళీ అయిపోతుందా పార్టీ జెండా పీకేస్తారా ఎందుకంటే ఇప్పుడు ఇంతవరకు ప్రతిపక్షంగా అసెంబ్లీకి వెళ్ళింది లేదు వాడు పిలుస్తున్నారు రమ్మని ప్రజా సమస్యల గురించి మాట్లాడమన్నారు ఈయన ప్రజా సమస్యల గురించి సమస్యల గురించి మాట్లాడడానికి అసెంబ్లీకి పోడగానే ఇలా పెళ్ళిళ్ళకి పేరెంట్ వాళ్ళకి ఈ రకమైన హంగామా చేయడానికి మాత్రం ప్రజల్లోకి వెళ్ళి రసాభాసం సృష్టించడం అనేది చేస్తా అన్నాడు సో ఇదంతా ఏమైపోయిందంటే ప్రజలకు కూడా ఒక అర్థమైపోయింది ఇతను ప్రజల కోసం పనిచేసే వ్యక్తి కాదు అధికార కాంక్ష డబ్బు కాంక్ష ఈ రెండే ఉన్నాయి సో దానికోసం ఏదైనా ఎంతకైనా తెగించే వ్యక్తి సో ఎంతకైనా దూరంగానే పెట్టాలి ఎత్త అనేది ప్రజలకు ఆల్రెడీ అర్థమైపోయింది అర్థమైపోయింది కాబట్టి సొంత ఊర్లో పులివెందులో అంత ఘోర పరాజయం ఇవాళ మూట కట్టుకోవాల్సి వచ్చింది అది చాలదన్నట్టు అంబడి రాంబాబు ఎక్కడో పశ్చిమ బెంగాల్లో ఉన్న బిగ్గింగ్ జరిగిన కొన్ని వీడియోస్ పెట్టుకొని ఎక్స్లో పెట్టి దానికి మళ్ళీ ఒక పోస్ట్ పెట్టి నవ్వులపాలైపోయాడు సో వీళ్ళు ఏంటంటే అసలే ఇబ్బందుల్లో ఉంటే ఈ రంబడి రాంబాబులు అంటే మూలిగే టక్క మూలిగే నక్క మీద తాటిపండి పడ్డట్టు ఇట్లాంటి పిచ్చి ప్రయాపంలో పిచ్చి వీడలు పెట్టి మరింత దిగజార్చుకునే పరిస్థితి తీసుకొస్తాడు పార్టీని అది ఇప్పుడు ఇంకా ఆ రకంగా చూసుకుంటే పార్టీకి అయితే ఇంకా అస్తిత్వం లేదు రేపు రాబోయే రోజుల్లో నడిపే పరిస్థితి కూడా ఉండకపోవచ్చు ఇంకా ఈ స్థితి కూడా ఉండని పరిస్థితి పార్టీకి ఎదురవుబోతుంది మన నెక్స్ట్ మంత్ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి జరుగుతున్న నేపథ్యంలో ఇక పదకొండు మంది ఎమ్మెల్యేలు వెళ్తారో వెళ్లారంటే ఏం చెప్తారు అసలు ఈ పదకొండు మంది ఎంతమంది ఉంటారని కూడా తెలియని పరిస్థితి అంటున్నారు ఎందుకంటే ఈ ఎలక్షన్స్ రిజల్ట్ చూసిన తర్వాత చాలా మంది అసంతృప్తి ఉంది ప్రజల్లో ఏనాడు అసంతృప్తి వచ్చేసింది ఐదేళ్ల పాలన చూసిన తర్వాత ఆ అసంతృప్తి ప్రజలనే మన జరిగిన ఎలక్షన్లో రిజల్ట్ ఆ జరి జరిగిన తర్వాత మనం ఇంకా ఇప్పట్లో ఇక రాబోయే రోజుల్లో ఎలా ఉండబోద్దనే అనే దానికి ఒక తార్కాణం ఇదంతా దీన్ని బట్టి ఇక రాబోయే రోజుల్లో ఈ పదకొండు స్థానాల్లో ఎంతమంది ఉంటారు ఎంతమంది బయటకు వెళ్ళిపోతారు అనే మీమాంసం నడుస్తున్న సందర్భంలో ఇంకా అసెంబ్లీకి ఎంతమంది వెళ్తారు ఎవరు వెళ్తారనేది మనం ఇప్పుడు చెప్పలేని పరిస్థితి సో ఇదండి చూశారు కదా ఇక జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లె నమ్మట్లేదు ఇంకా ఏపీ ప్రజలు ఏం నమ్ముతారు నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి ప్లాన్ ఏంటి నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం థ్యాంక్ యూ నమస్కారం